ఒకసారి మాట్లాడదామా తల్లి? ఓకే. అమ్మ కూతురా దుర్గా తల్లి, ఎవరు నమ్మకూడదమ్మా, 10 నిమిషాలు పైకి నుంచోవాలి అమ్మవారు లోపలికి వెళ్ళేదాకా. అమ్మ కూతురా దుర్గా తల్లి, ఒకసారి మాట్లాడదామా తల్లి? ఏ అయ్యా దారి దుర్గాడమ్మ పేరమ్మ, ఎవరే పేరమ్మ పేరమ్మ. అమ్మ కూతురా దుర్గా తల్లి, నిన్ను అద్దరే తిరగాడు ఎవరే తిరగాల కన్న కడగితే కథల వేళ మారు మరి కాపాడు వేళ పక్కలో బదిపెట్ట పోల తగిన వేళ నేను పిలిచిన కారణం ఏమిటో చెప్పంటావా తల్లి? నా కూతురు దుర్గా నీకేమి చెప్పనమ్మా, నా చల్లన తల్లి నీకెలా చెప్పనమ్మా.
నా కూతురు దొరకో నీకేమి చెప్పనమ్మా, నా చల్లని తల్లో నీకెలా చెప్పనమ్మా.
నీ గారాల తమ్ముడు గజ్జోలంకట రమణ,
గారాల తమ్ముడు గజేల కడరమ్మ,
ఊర చిన్నారి తమ్ముడే జలకలేంకట రమణ,
నారి తమ్ముడు గజేల కడరమ్మ,
ఏ చిన్నారి తమ్ముడే చిలకలేంకట రమణ,
నారి తమ్ముడే సరకాల కడరమ్మ,
ఊర చెల్లోతన తమ్ముడే పరుగులే తీసాడు.
చల్లోతన తమ్ముడే పరుగులే తీశాడు.
అమ్మ ఏ చోటానున్నాడో ఎందునే ఉన్నాడో,
ఏ చోట ఉన్నాడో ఎందునే ఉన్నాడు,
అమ్మ చుట్టాలో బట్టాలో వచ్చి మరీ ఉన్నాడు.
చోటాలో బట్టాలో వచ్చి మరీ ఉన్నాడు,
ఊర కళ్యాణ మూతాలో దగ్గరకే పడ్డాయా.
కళ్యాణ మొత్తాలు దగ్గరికి వచ్చాయి.
అమ్మ ఒకసారి కేకయ్యే కారాల కుదరా,
నీకేమి చెప్పనమ్మా, నా చల్లని తల్లో నీకెలా చెప్పనమ్మా.
నా కూతురు దుర్గా నీకివి చెప్పనమ్మా, నా చల్లన తల్లి నీకెలా చెప్పనమ్మా.
నా కూతురు దుర్గా నీకేమి చెప్పనమ్మా, నా చల్లని తల్లో నీకెలా చెప్పనమ్మా.
అమ్మ కూతురా దుర్గా తల్లి, నీ గారాల తమ్ముడు గజ్జలెక్కడ రమణ, చిన్నారి తమ్ముడు చిలకలెక్కడ రమణ, పెళ్ళొద్దని పారిపోయాడమ్మా. ఏ చోట ఉన్నాడో ఎందునున్నాడో ఒకసారి కేకతావా తల్లి?
నీ గారాలు ఎక్కడనా నేను వచ్చే ఉన్నాడురా, రమ్మని పిలిచారా తమ్ముడా తమ్ముడు తమ్ముడా నా తమ్ముడకన్నా.
అక్క, నన్ను అందరెదురుగా అవరెదురుగా పిలిచిన కారణం ఏమిటి అక్కయ్యా?
తమ్ముడు, మన మామయ్య కూతురు అలివేలు మంగని పెళ్ళానన్న కారణం ఏంట్రా తమ్ముడు?
అక్క, ఆ ఆ మావయ్య కూతురు అలివేల మంగాదేవుని పిల్లాన్ని కారణం కూడా చెప్పంటావా అక్క? అక్కే నా ఎకో ఎకో ఎక్కాను లోకమాతవే అక్క,
ఎక్కో ఎక్కో లోకమాతవే
ఎకో ఎకో ఎక్కాను లోకమాతవే అక్క,
ఎక్కో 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 లోకమాతవే
లోకమాతవక్క నో జగజ్జన్నివక్క,
లోకమాతవక్క నువ్వు జగత్తనేవక్క
తెలియందేముందక్క నే గరగదేముందక్క,
తెలియదే ఉందక్క నువ్వు ఎరగనే ఉందక్క.
అంటే మర్యాదకు మరలే అక్క,
ఎలా మోరు అంటే మరి యాతికి వదిలేయక్క.
మామయ్య అయినా గానీ నాకిస్తానన్న కట్నం,
మామయ్య అయినా కానీ నాకు ఇస్తానన్నా కట్నం,
నాకిస్తానన్న కట్నం వారెవ్వాలేరే అక్క,
ఇస్తానన్నా కట్నం నాకు ఇవ్వాలి రే అక్క.
నా శోభల సద్దాలక్క మరి తీర్చలేరే అక్క,
నా సోకల సవాలక్క
మంగ మంగ అంటే నా కొల్లు మంటే అక్క.
మంగ అంటే నా ఒళ్ళు మనేనక్క.
అక్క, ఆలమూరలుడుగానే నిలిది అలివేల మంగన్ని పెళ్ళాడిది మావయ్య నాకు ఇస్తానన్న కట్నం వారు ఇవ్వలేరు, నా సోకులో సద్దాల వారు తెచ్చరక్క. మిద్దే సూరిబాబు గారిని మహానుభావులు ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి రొక్కముగా చదివించినది 100 రూపాయలు మనకిచ్చారు.
ఆ ఆ ఆ ఆహా ఓహో ఆహా
వారిని వారి కుటుంబాన్ని ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, ఈ ఊరు గ్రామ దేవతైన ముత్యాలమ్మ తల్లి సరసర చెల్లిగాక. అక్క, మామయ్య నాకు ఇస్తానన్న కట్నం వారు ఇవ్వలేరు, నా సోకులో సత్తాలు వారు తెచ్చలేరు అక్క.
తమ్ముడు, మామయ్య ఇవ్వకపోతే నేను ఇస్తానురా తమ్ముడు,
మామయ్య ఇవ్వకపోతే నేనేం కోరుకునేస్తావక్క?
ఇస్తానురా తమ్ముడు.
అక్క,
అక్క
నీ బెజవాడ కొండలకి బొత్తులు వస్తారు, వచ్చిన బొత్తులందరూ కూడా నీకు చీరలు ఇస్తారు, రైకులు ఇస్తారు. చీరలు నాకు ఇచ్చే రైకులను తీసుకుంటావా అక్క?
తమ్ముడు, మగవాడయ్యుండి పేర్లు ఏం చేసుకుంటారా తమ్ముడు?
ఆ మగవాడిని నేనేం చేసుకుంటానక్క? రేపు పొద్దున్న మంగాదేవి నా ఇంటికి వచ్చిన తర్వాత కట్టుకుంటాది అక్కయ్యా.
ఇస్తానురా తమ్ముడు,
ఇంకో చిన్న కోరుకుంది కోరుకోమంటావా?
కోరుకోరా తమ్ముడు.
నా ఎక్కర
తమ్ముడు
పెదవాడ కొండలకి నూటొక్క మెట్టే నూటొక్క మెట్టు ఏ నూటొక్క మెట్టకాని కొండే
<laughs>
అక్క, నీ బెజవాడ కొండపై 101 మెట్టు ఉంది, అందులో 51 మెట్టు నా పేరున పెడతావా అక్కయ్యా?
తమ్ముడు 50 మెట్లు నేను తీసుకుని 50 మెట్లు నీ పేరు పెడతాను రా తమ్ముడు.
అక్కయ్యా, అక్క నువ్వు చూస్తే నా మీద పెద్దదాని అక్కయ్యా, నేను చూస్తే నీ మీద చిన్నవాడిని కాబట్టి నాకు మెట్టు ఒకటి ఎగస్టయ్యక్క.
తమ్ముడు పైన కావాలి కింద కావాలి కోరుకోరా తమ్ముడు.
అక్క నా అమ్మే ఎంత మాట్లాడేసేవో, పైన తేనేమో కిందకి రానివ్వు, కింద తేనేమో పైకి రావో నువ్వు. నాకు మెట్టు తప్పించి మెట్టు కావాలక్కయ్యా.
అయితే ఇస్తాను రా తమ్ముడు.
అయితే ఇంకో చిన్న కోరుకుంది కోరుకోమంటావా?
కోరుకోరా
అక్క, నా ఒక మెట్టుకు నువ్వు ఆడపడుచు అక్క, ఆడపడుచు నువ్వే కాబట్టి మావి నీకు 66,000 రూపాయలు ఆడపడుచు కట్నం ఇస్తానన్నాడు. అందులో సగమాట నాకు ఇస్తావక్క?
తమ్ముడు.
అక్కయ్య,
కోరుకోమన్నాను కదని ఆడపడి కట్నాలకు వాటా వస్తుంది పెట్టరా తమ్ముడు.
ఆడపడుచు కట్నానికి వాటా వచ్చేమంటావక్క? రేపొద్దున మంగాదేవి నేను పెళ్లి చేసుకున్నదారు నా ఇంటికి వస్తుంది. వచ్చిన మంగాదేవి పాపడి పిల్లల తేవాలన్నది, చిలకని తీసాలు కావాలన్నది, లక్క పిడతలు కావాలన్నది, పాల తిత్తులు కావాలన్నది. పొద్దున్న నుంచి లేచిన దగ్గర నుంచి సాయంత్రం పొడుగుడు దాకా సంసారం సంసారం అంటది. నేను ఎక్కడ తెచ్చేవనక్కయ్యా?
సంవత్సరంలో నీకెందుకు పెళ్ళి?
మరి నేను మీ ఎవరని
మ్యాప్లోవా?
నేను ఇస్తాను రా తమ్ముడు.
ఇంకో చిన్న కొడుకు కోరుకోమంటావా?
కోరుకోరా తమ్ముడు.
నా ఎక్కడో ముందు ముందుగా కలియుగం పుట్ట తెలుస్తుంది, కలియుగం పెరగ తెలుస్తుంది. ఈ కలియుగంలో నన్ను పుడతారక్క. పుట్టేటి నరులందరికీ నేను దేవుడై పిలుస్తాను. నేను 7 పర్వతాలు పారదొత్తాను. పర్వతాల పైన గుళ్ళు గోపులు కట్టి చాలా కట్టిద్దావక్కయ్యా?
తమ్ముడు నేను ఆడదాన్ని అయ్యుండి గుళ్ళు గోపురాలు ఎక్కడ కట్టను రా తమ్ముడు?
అక్క, ఎంత మాట ఆడేసేవక్క, నువ్వు ఆడదానమైన కూడా ఆది పరాశక్తి. నువ్వు తలుచుకుంటే జరగందేమన్నా ఉంటదా? నీ చేతి మీద నాకు గుళ్ళు గోపలు కట్టించక్క.
తమ్ముడు అయితే కట్టిస్తాను రా తమ్ముడు.
అక్కయ్యా, ఇంకో చిన్న కోరిక కోరుకోమంటావా?
కోరుకోరా తమ్ముడు.
అక్కలమాయక్క నీ బెజవాడ కొండల్లో కృష్ణా కోనేరుంది, నా ఏడు కొండల్లో చూస్తే నీరు సొక్కలేదక్క. కృష్ణా నదిలో సగం వాటా ఇద్దావా, లేకపోతే ఏడు కొండల్లో కోనేరు తవ్విద్దావా అక్కయ్యా?
తమ్ముడు కృష్ణానదిలో వాట ఇవ్వను గాని ఏడు కొండల కోనేరు తవ్విస్తాను రా తమ్ముడు.
అక్క కోనేరు తవ్విస్తావా అక్క? అయితే ఇంకొక చిన్న కోరికుంది, కోరుకోమంటావా అక్కయ్యా?
కోరుకోరా తమ్ముడు.
అక్కో అక్కరమయ్య కోరుకుంది కోరుకుంటానకోయే. నా ఒక పెళ్ళికి ఆడవడుతూ ఆడవడుసు గాని నువ్వుండి రావే. అక్కో కాలుగర అల్లుడికి పల్లెత్తారోయా, కాలుగర అల్లుడికి పల్లెత్తారోయా, ఎండు సొమ్మెత్తారు ఎండు బలమిచ్చోయి, పల్లవి రాకక్క సొమ్ము నీకక్క, పల్లవి అక్కయ్య నాకిచ్చేదేరే ఆడబిడ మంగారి పిల్లాడదానా. ఓకే అక్క, నా ఒక బిడ్డకి ఆడపడుచు నువ్వే కాబట్టి మావయ్య నీకు కాటుగడ అల్లుడి కింద ఒక ఎండు సొమ్ము ఎండు పళ్ళు అన్నాడు. పళ్ళు మాత్రం నాకు ఇచ్చేయి, సొమ్ము మాత్రం నువ్వు తీసుకో అక్కయ్యా.
తమ్ముడు పళ్ళు నేను తీసుకుని దమ్ము నీకు ఇస్తాను
అక్క
అమ్మ లాగండి.
రా.
ఏమంటే కాసేపు 5 నిమిషాలండి. ఏమండి పళ్ళు నాకు ఇస్తావా, నువ్వు తీసుకుంటావా అక్క?
5 నిమిషాలు నుంచో.
అక్క అదేనా ఇత్తడి పళ్ళు అనుకుంటావక్క, ఎండు పళ్ళు, పళ్ళువే కావాలక్కయ్య నాకు.
నీకు ఇస్తాను రా తమ్ముడు.
ఇంకో చిన్న కోరిక కోరుకోమంటావా?
కోరుకోరా
నా ఎక్కడ మా ఎక్క బెజవాడ దొరకవు, నా ఒక బిల్లికి ఆడపడుకో, నా ఒక బిల్లికి ఆడపడుకో, బిందులు ఎత్తారో బాబులు ఎత్తారు, బిందులు ఎత్తారో బాబులు ఎత్తారా. అక్క నా ఒక బిడ్డకి ఆడపడుచు నువ్వే కాబట్టి నీకు బిందెలు ఇస్తారు గోబులు ఇస్తారు, బిందెలు మాత్రం నువ్వు తీసుకో, గోబులు మాత్రం నాకు ఇచ్చేయక్క. ఏ పేరండి? వడ్ల దండరాజు గారి మహానుభావులు బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి 50 రూపాయల రొక్కమ్మ గదులు ఇచ్చారు.
ఓహో ఆహా ఓహో ఆ ఆ
వారిని వారి కుటుంబాన్ని ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి సర్వతర తిథి కాక. అక్క
తమ్ముడు.
బిందెలు తీసుకుని గోపలు ఇస్తావా అక్క?
తమ్ముడు గాబులు నేను తీసుకుని బిందెలు నీకు ఇస్తాను రా తమ్ముడు.
అక్క బిందెలనుకో మిద్ది మీద పెడితే చిన్న చిన్న కింద అంటే అక్క.
ఎలకలు పడకూడదు.
మా ఇంట్లో ఎలకలు ఉండవు అక్క. అదే గోబలనుకో మంగాదేవికి ఎంతో నా ముగ్గురు సంపాదించి లోపల ఎట్టనుకుంటది గోబలు ఇచ్చే అక్క ఈసారికి.
అయితే ఇస్తాను రా తమ్ముడు.
ఇందాక నీకు ఏం కోరుకున్నా? ఎత్తాండ్రా తమ్ముడు, ఎత్తాండ్రా తమ్ముడు, ఎత్తాండ్రా తమ్ముడు, నాకు నమ్మకం ఏంటక్కయ్యా?
తమ్ముడు.
అక్క.
నేనన్నా నా మాట మీద నీకు నమ్మకం లేదేట్రా తమ్ముడు?
ఆ. అరే రే అక్క, ఎంత మాట ఆడేసావక్క. నువ్వన్నా నీ మాట అన్నా చాలా నమ్మకం అక్కయ్యా. కాకపోతే ఇవాళ కంకణాలు కడతారు, రేపొద్దున కంకణాలు ఇప్పేస్తారు. ఇవాళ కంకణాలు కట్టేప్పుడు మాటలు, రేపు కంకణాలు ఇప్పుడు అప్పుడు రాత బోధ ఉండవక్క. ఎప్పటికప్పుడు రాత బోధలు జరిగిపోవాలి నీకు నాకు.
తమ్ముడు.
అక్క.
నువ్వు తెల్ల కాగితం తెచ్చుకుంటే నీకు 4 లక్షలు రాసిస్తాను రా తమ్ముడు.
ఆ. నా అమ్మాయి నా ఎంత ఇరుబొగులు ఎవరు దొరకలేదు. నీ తెల్లగా ఇందారు సిరిగిపోతాయో అక్క దొరకకుయ్యా. నీ నల్లడా జాలలో సిరిగిపోతాయో అక్క దొరకకుయ్యా. రాగి పాదం మీద రాసికి నేను అక్క దొరకకుయ్యా. అక్క నీ తెల్ల కాయిందాలు సిరిగిపోతాయి, నీ నల్లడ చరణాలు దాని మీద ఉండవు సిరిగిపోతాయి అక్క. నువ్వు రాగి బట్ట మీద రాసిస్తే నేను మాట మీద మంగాదేవుని పిల్లాడతానక్కయ్యా.
తెచ్చుకోరా తమ్ముడు.
తెచ్చుకుంటానక్కయ్యా.